Andhra Pradesh రాష్ట్ర deputy cm pawan kalyan గారు గతేడాది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత ఘన విజయం సాధించి తద్వారా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందంటే దానికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఉప ముఖ్యమంత్రిని కాకుండా పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తూ ఆయా శాఖల్లో పనితీరును దగ్గరుండి గమనిస్తూ ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న విషయం విదితమే. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా బాగా మారుమోగుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు, సినీ సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం Venkaiah Naidu గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, టాలీవుడ్ స్టార్ హీరో మన Janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు నేడు విలువైన పనులు చేసి పెడుతూ ఉన్నారు. ప్రజల అభివృద్ధి లక్ష్యంగా ఆయన దూసుకెళ్తున్నారు. నిజంగానే గ్రేట్. ఆంధ్ర రాజకీయాల్లో రాబోయే రోజుల్లో ఒక చరిత్ర సృష్టిస్తారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేసిన అభివృద్ధి కళ్ళ ముందే కనబడుతోంది కదా అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Venkaiah Naidu గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఇటు సినిమాల్లో కూడా నటిస్తూ ఉన్నారు. తాను కమిట్ అయిన సినిమాలని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేశారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ని కంప్లీట్ చేసిన ఆయన తర్వాత ఓజీ సినిమా షూటింగ్తో ఫుల్ బిజీ కానున్నారు.